Hello all, welcome to my channel Pushpavalli vlogs. ఈరోజైతే నేను చికెన్ దమ్ బిర్యాని అయితే చేయబోతున్నాను. చికెన్ బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ చాలా ఫేవరెట్ ఫుడ్ కదా. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరి ఫేవరెట్ అది. సో రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలి చికెన్ బిర్యానీ అనేది ఈరోజు అయితే చెప్పబోతున్నాను. ఓకే అండి, రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ఫస్ట్ చికెన్ అయితే క్లీన్ చేసుకొని ఇలా ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అన్ని మసాలాస్ అయితే యాడ్ చేసుకుందాము. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోకి కారం యాడ్ చేసుకుందాం తగినంత. మనకు ఎక్కువ కారం కావాలి అనుకుంటే మనం ఇంకా ఎక్కువ కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. మనం ఏ రేంజ్లో కారం తింటామో అంతైతే యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాం. ధనియా పౌడర్, గరం మసాలా, ఇది వచ్చేసి షాహీ బిర్యానీ మసాలా అండి. ఇందులోనే ఈ చికెన్ దాంట్లోనే ఇది కూడా వేసేద్దాం మసాలా. ఫ్లేవర్ అనేది బాగా పట్టుకుంటుంది ఈ బిర్యానీ మసాలా వేస్తే. సో తగినంత వేసుకుందాం ఇది కూడా. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి లెమన్ అయితే స్క్వీజ్ చేసుకుందాం, పిండుకుందాం. నేనైతే ఇక్కడ ఒక లెమన్ అయితే వేస్తున్నాను. ఇందులోకి ఇది చెక్క అండి, చెక్క అయితే యాడ్ చేస్తున్నాను కొంచెమే. మళ్ళీ రైస్లో కూడా వేస్తాం కాబట్టి కొంచెం యాడ్ చేసుకోండి. 4 లవంగాలు అయితే యాడ్ చేస్తున్నాను. మనకి మసాలా ఎక్కువ తినలేము అనుకుంటే ఇది అవాయిడ్ చేసేయండి. ఇప్పుడు అన్ని మసాలాస్ అయితే కలిపేసుకుందామండి. ఇంకా వీటన్నిటిని అయితే చికెన్ అంతా పట్టేలా ఇప్పుడైతే కొంచెం కలిపేసుకుందాం కదండి. ఇప్పుడు ఇందులోకి పెరుగైతే యాడ్ చేసుకుందాం. బాగా అంటేలాగైతే కలుపుకోవాలి మొత్తము. మనము ఫస్ట్ ఇట్లా చికెన్ అయితే కలుపుకొని పెట్టుకోవాలండి. 1 అవర్ మ్యారినేట్ అవ్వాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగా పట్టుకుంటుంది ముక్కకి మసాలా అనేది. సో 1 అవర్ లేదా టైం ఉంటే 2 అవర్స్ ముందైనా ఇట్లా చేసుకొని అయితే కలిపి పెట్టేసుకోండి చికెన్ని మసాలా అన్నిటితో. ఇలా మనం చికెన్ కలిపేటప్పుడు పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో, కానీ ఆ ఫ్లేవర్ అంతగా నచ్చదు మాకు ఇంట్లో. సో అదైతే యాడ్ చేయట్లేదు, ఓన్లీ మసాలాతోనే చికెన్ అయితే చేస్తున్నాను. ఓకే అండి, మొత్తం అయితే కలిపేసుకున్నాం కదా మసాలా. ఇప్పుడు దీన్ని నేను 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేస్తాను. 1 అవర్ తర్వాత తీసేసి చికెన్ బిర్యానీ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే బాస్మతి రైస్ని మనం నానబెట్టుకొని పెట్టుకోవాలండి. మినిమం హాఫ్ అన్ అవర్ అన్నా నానబెట్టాలి.
మనకి అందాజుగా కావాలంటే కిలో చికెన్ తీసుకున్నాం అనుకోండి, కిలో రైస్ అయితే తీసుకోవచ్చు. మనం చికెన్ ఎక్కువ తినము అనుకుంటే 1 కేజీ రైస్కి ముక్కాలు కేజీ చికెన్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడైతే బాస్మతి రైస్ని నానబెట్టుకున్నానండి. ఓకే అండి, స్టవ్ పైన అయితే ఒకటి సర్వా లాంటిది పెట్టుకున్నాను, ఇది చికెన్ బిర్యానీ చేసుకోవడానికి. సో మనం 10 వాడకుండా వస్తువులు ఇందులోనే ఆనియన్స్ కూడా ఫ్రై చేసేసుకుందాం రెడ్డిష్గా. ఆయిల్ అయితే వేస్తున్నాను. డీప్ ఫ్రైకి ఎంత కావాలో అంత వేస్తున్నాను ఆయిల్ ఆనియన్స్ కోసం. ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఈ ఆనియన్స్ రెడ్డిష్గా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం బాగా. మనం ఇది ప్యాన్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా మనకి 10 వాడడం ఎందుకు అనుకుంటే ఇట్లా బిర్యానీ చేసుకునే గిన్నెలోనే వేయించుకోవచ్చు ఆనియన్స్. ఇప్పుడైతే మనం రైస్ ఉడికించుకోవడానికి ఇలా సర్వలో వాటర్ అయితే వేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్లోకి ఇక్కడ పెట్టుకున్నాం కదా మనము మసాలా దినుసులు, ఇవైతే వేసుకోవాలి. దీంట్లో ఇలాచి, చెక్క, లవంగం అండ్ బిర్యానీ ఆకు, ఈ పువ్వు, ఇలా మిరియాలు ఇవన్నీ అయితే షాజీరా అన్నీ ఉన్నాయి. సో వీటన్నిటిని అయితే వాటర్లో వేసేసుకుందాం. ఇంకా తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం ఇందులో వాటర్లో, రైస్కి బాగా పట్టుకోవాలి కదా అందుకోసం. ఇప్పుడు ఇందులోకి మసాలా అండ్ సాల్ట్ అన్నీ వేసుకున్నాం కదండి వాటర్లో. ఇప్పుడు కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాము, రైస్ అంటుకోకుండా ఒకదానికొకటి. నెయ్యి బదులు మనం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా పొంగు రావాలండి వాటర్. ఇప్పుడు ఆల్మోస్ట్ 80% ఉడికిపోయాయండి ఆనియన్స్. ఇంకొంచెం రెడ్గా అయిపోతే తీసేయడమే అయిపోయాయండి. ఇప్పుడు తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం వీటిని. ఇప్పుడు ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాం కదండి, వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇవైతే లాస్ట్లో యాడ్ చేసుకోవాలి మనం రైస్ అంతా అయ్యాక. ఇప్పుడు మనము ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాం కదండి, ఈ బౌల్లో ఆయిల్ అయితే అలానే ఉంది కదా. ఇప్పుడు ఆయిల్లోనే మనం చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ 1 అవర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. సో దీన్ని అంతా తీసుకొని మనం ఆ బౌల్లో ఉన్న ఆయిల్ అయితే వేసేద్దాము.
అంతా కలిపేసుకుందామండి చికెన్ ముక్కల్ని. ఇలా కొంతసేపు అయితే ఉడికించుకుందాం చికెన్. జస్ట్ ఆయిల్ అయితే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ అయితే వేసుకున్నాను. ఇందులోకి అయితే ఇప్పుడు ఏం యాడ్ చేయకూడదు. ఇంకా రైస్ ఉడికాక రైస్ని దీనిపైన వేసుకోవడమే. ఒక 80% ఉడికేంత వరకు ఉడికించుకుందాం చికెన్ని. ఓకే అండి, రైస్ కోసం అయితే వాటర్ పెట్టుకున్నాం కదా, అదైతే బాగా ఉడికిపోయి పొంగు వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి బాస్మతి రైస్ అయితే యాడ్ చేసుకుందాము. మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, అదైతే యాడ్ చేస్తున్నాను. ఓకే అండి, రైస్ అంతా వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని అయితే బాగా కలుపుకుందాము వాటర్ అండ్ రైస్ని. ఓకే అండి, రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. మరీ మెత్తగా అవ్వకూడదు రైస్ అనేది. రైస్ని కట్ చేస్తే ఇలా రావాలి, మరీ మెత్తగా అయిపోకూడదు. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మనకి అలాంటి బౌల్ ఉంటే కొంచెం రైస్ లో వాటర్ తీయడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో అయితే వేస్తున్నాను. ఓకే అండి, రైస్ అంతా ఇలా తీసుకున్నాము. పలుకగా ఉండాలి రైస్, మరీ అన్నంలాగా ఉడికియకూడదు. బిర్యానీలో వేసినప్పుడు కొంచెం మరీ మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే చికెన్ పైన రైస్ అయితే యాడ్ చేసుకుందాము. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి రైస్ అంతా చికెన్లోకి. ఇప్పుడు మనం కలర్ వేసుకుంటాం కదండి, సో ఇలా పాలైతే తీసుకున్నాను, ఇందులోకి కలర్ వేసుకున్నాము. కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు దీన్ని ఇలా వేసేసుకుందాం. కలర్ వేసుకోకపోయినా పర్లేదు, మనకి నచ్చకపోతే కలర్. ఇప్పుడు అలానే దీనిపైన మనం నెయ్యి అయితే వేసుకుందాము.
వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఆనియన్స్ అయితే, ఇవైతే వేసేసుకుందాం. ఇలా అయితే వేసేసుకుందాం. ఈ ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ ఎన్ని ఉంటే అంత టేస్ట్ అండి మనకి బిర్యానీకి. దీనిపైన మనం కొత్తిమీర పుదీనాతో కూడా గార్నిష్ చేసుకోవచ్చు. కానీ మా పిల్లలకి అస్సలు ఇష్టం లేదు, వేస్తే అస్సలు తినరు అనేసి నేనైతే వేయలేదు. ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇలాంటి చిన్న ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇదైతే కొంచెం బాగా కవర్ అవుతుంది కదా, ఎయిర్ అనేది బయటకు రాకుండా. సో అందుకు ఇప్పుడు దీనిపైన బరువు పెట్టడానికి వాటర్ నింపిన బౌల్ అయితే పెట్టుకుందాము. అంటే దాని లోపల ఉన్న ఫ్లేవర్స్ అన్ని బయటకు రాకుండా ఉండడానికి. సో ఇలా వాటర్ బౌల్ అయితే పెడుతున్నాను బరువు కోసము. ఫస్ట్ అయితే మనము స్టవ్ ఆన్ చేసుకోవాలండి, మొత్తం కంప్లీట్ అయ్యాక దమ్ పట్టుకోవడానికి. అండ్ మనం మరీ ఎక్కువ హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు, కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుందాం అనుకోండి, కింద కొంచెం ఎక్కువ మాడుతుంది. మనం చుట్టూరు పిండి కూడా పెట్టుకోవచ్చు అండి, కానీ నాకు ఇలా చేస్తేనే కొంచెం బాగా అనిపించింది. అందుకే ఇందులో మనం రైస్ ఉడికించుకున్నాం కదా బౌల్, అందులో అయితే వాటర్ వేసి ఇలా బరువు కోసం అని పెట్టాను. ఇప్పుడు దీన్ని కొంచెం ఒక 20 minutes and half an hour దాకా దమ్ అయితే పెట్టవచ్చు, మనం చేసే దమ్ బిర్యాని కాబట్టి. సో దీన్ని అలానే ఉంచేద్దాము ఒక 20 మినిట్స్ అన్న. ఓకే అండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మూత అయితే తీసాను. రైస్ అయితే చూసారా చాలా పొడి పొడిగా వచ్చింది కదా, మెత్తగా అవ్వలేదు. మనము మెయిన్ థింగ్ బిర్యానీ చేసేటప్పుడు రైసే మెయిన్గా చూసుకోవాలండి. మరి కొంచెం పలుకుగా లేకుండా మెత్తగా వేసేసామనుకోండి ఇంకా అది సంకట అయిపోతుంది. అదొకటి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి రైస్ వేసేటప్పుడు మాత్రం. ఇది చూసారా ముక్క కూడా బాగా ఉడికిపోయింది. ఇదిగోండి చూడండి, ముక్క కూడా బాగా ఉడికిపోయింది, ఊడొస్తుంది. ఇప్పుడైతే సర్వ్ చేసుకుందామండి ప్లేట్లోకి.
ఓకే అండి, చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామా మరి. చూసారా, రైస్ అయితే చాలా పొడి పొడిగా వచ్చింది. కాలిపోతుందండి, చాలా వేడిగా ఉంది. దమ్ పెట్టాం కదా, సో చాలా కాలుతుంది. చాలా బాగుందండి. లెగ్ పీస్ అందరి ఫేవరెట్ లెగ్ పీస్ కదా. తింటూనే ఉండిపోతామండి బిర్యానీ అంటే, అందరికీ అంత ఇష్టం కదా. చాలా టేస్టీ అయితే వచ్చిందండి. మీరు కూడా ఈ వేలో ఎలా చేసుకోవాలో అయితే ట్రై చేయండి ఇంట్లో కంపల్సరీ, చాలా బాగుంటుంది. అందరు చాలా లొట్టలు వేసుకొని తినేస్తారు. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.